హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు 3 గంటలకే లేచి ఇలా పనులన్నీ చేసుకుంటున్నానండి. చాలా రోజులైందండి మీకు ఈ మార్నింగ్ వీడియో పెట్టి. ఈరోజైతే చక్కగా వీడియో పెట్టుకోవాలనిపించిందండి. ఏదన్నా మనసు బావుండాలండి. ఏ వీడియో పెట్టాలన్నా, ఏదన్నా చెప్పాలన్నా కూడా మనసు బావుండాలండి. దాన్ని బట్టే మనం ఎవరితోనన్నా మాట్లాడగలం. కానీ ఎప్పుడన్నా మనసు బాగోలేనప్పుడు వీడియోలు చేసుకుంటూ ఉంటున్నానండి ఈ మధ్య. ఎందుకంటే నా ఏదన్నా ఉన్నా కూడా బాధ, దుఃఖం ఎటువంటిది ఏదన్నా టెన్షన్స్ ఉన్నా కూడా ఆ వీడియోలో కాసేపు నేను మునిగిపోతున్నానండి. ఎందుకంటే అది చేసుకుంటూ ఉంటే మైండ్ డైవర్ట్ అవుతది. కొంచెం మనకేదన్నా రంది ఉన్నా కూడా కొంచెం తొలుగుతుందని నా అభిప్రాయం అండి. అందుకే మీకు నచ్చిన పని మీరు తప్పకుండా చేయండి. మీకేం నచ్చుతుంది ఇంట్లో ఏదన్నా శుభ్రం చేయటమా? ఏదన్నా సర్దుకోవడమా? అలాంటివి ఏదన్నా ఉంటే చేస్తూ ఉండండి. మీ మనసు బాగోలేనప్పుడు. ఇంకా జాబ్‌కెళ్ళే వాళ్ళైతే వాళ్ళ పని మీద దృష్టి పెట్టాలండి తప్పదు. కానీ నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దండి. నా బాధ చెప్పుకుంటున్నాను అంతే. నాది మాత్రమే చెప్తున్నానండి ఈరోజు. ఇలా ముగ్గులన్నీ చక్కగా వేసుకొని, ఇలా అంతా పూలతోటి మొత్తం అలంకరించుకున్నప్పుడు నాకు ఆనందంగా ఉంటదండి. నాకిష్టమండి ఈ టైము. కాబట్టి నేను మీతో పంచుకుంటూ ఉంటాను. ఇలా కాస్త రంగోలి ఉంటే వేసుకోండి. పండగ ముందు చాలా మంచిదండి. ఇప్పుడు వచ్చేది శని త్రయోదశి అండి. వచ్చే 18వ తారీఖు నాడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ముందుగానే చెప్తున్నానండి. నేను కూడా చేస్తాను కాబట్టి చెప్తున్నాను. నేను తెలుసుకొనే చెప్తానండి. ఏదన్నా ఉన్నా కూడా మీకు మంచి అనిపిస్తే తీసుకోండి. లేదంటే వదిలేయండి. కానీ శని త్రయోదశి రోజు 18వ తారీఖు వస్తుందండి. మనం మార్నింగ్ తెల్లవారుజామునే చక్కగా మీరు లేచి 5, 5:30 లోపు చక్కగా మనకు పూజ పూర్తయ్యేలా చూడండి. లేదా ఈవినింగు 6:30 తర్వాత నుంచి పెట్టండి. 7:30 లోపు పెట్టుకోండి. ఆ దీపాలు మాత్రం పిండి దీపాలండి. ఏ దీపాలనుకుంటున్నారు? పిండి దీపాలు పెట్టాలండి. పెడితే చాలా మంచిదండి. శని త్రయోదశికి మనకి అవ్వని పనులు ఏదన్నా ఉన్నా, ఎప్పటినుంచో పెండింగ్‌లో ఉన్నాయి. ఈ పనులు అవ్వట్లేదు. ఏదన్నా పని కోరుకుంటున్నాము. మనం శని త్రయోదశి అంటే తెలుసు కదండీ! చాలా మందికి, కొంతమందికి తెలియదు. కానీ ఆ రోజు మాత్రం మనం పిండి దీపారాధన నారాయణుడికి చేస్తే చాలా మంచిదండి. ఓపికుంటే గుడికెళ్ళి మీరు శివుడికి అభిషేకం చేయండి. పర్వాలేదు. మార్నింగే చేయాలండి. మార్నింగే మనం లేచి 5 గంటలకు అట్లా గుడికెళ్ళి చక్కగా అక్కడ అభిషేకం చేయించాలండి శివుడికి. అది కూడా చాలా మంచిదండి. అది కుదరని వాళ్ళు మాత్రం ఇంట్లో నారాయణుడికి చక్కగా పిండి దీపారాధన చేయండి. చాలా మంచిదండి. ఇలా చిక్కటి టీ అయితే పెట్టుకున్నా అండి. బాగా చిక్కగా ఏం పెట్టను. మీడియంలో పెడతాను. పెట్టి టీ తాగేసి పూజ చేసుకున్నా అండి. ఇలా చక్కగా అన్నీ శుభ్రపరుచుకొని, పూజా సామాగ్రి అంతా శుభ్రపరుచుకొని స్వామివారికైతే ఇలా దీపం పెట్టుకున్నాను.